హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఒక మంచి Commarcial Site మన కాకినాడ పెద్ద మార్కెట్ సెంటర్లో ఉంది ఫ్రెండ్స్. ఆ సైట్కే ఈ వీడియో చేయడం జరిగింది. ఆ సైట్ వివరాలు మీకు చెప్పే ముందు ఇలాంటి మీ సైట్ కానీ, మీ ఇల్లు కానీ, అలాగే మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, అలాగే మీ పొలం కానీ అమ్ముకోవాలి అనేసి అంటే నాకు సంప్రదించండి. నేను మీకు సపోర్ట్ చేస్తాను. మీరు చేయవలసిందల్లా ఓన్లీ ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇది మంచి Commarcial Site. ఇప్పుడు ఈ సైట్ వివరాలు మీకు తెలియజేస్తాను. ఈ సైట్ వచ్చేసరికి మన Kakinada Old Post Office వీధిలో అయితే ఉంది friends. Kakinada Old Post Office వీధిలో అయితే ఉంది. అంటే పెద్ద మార్కెట్, ఓల్డ్ పోస్ట్ ఆఫీస్ వీధి ఇవన్నీ ఒకటే ఫ్రెండ్స్. అంటే బాగా కమర్షియల్గా ఉపయోగపడుతుంది. ఈ సైట్ అయితే కరెక్ట్గా 750 గజాలు. దీంట్లో మనం ఒక పెద్ద కమర్షియల్ కాంప్లెక్స్ కట్టుకోవచ్చు, అలాగే పెద్ద హోటల్ కట్టుకోవచ్చు, అలాగే పెద్ద హాస్పిటల్ కూడా కట్టుకోవచ్చు. బాగా ఏ వ్యాపారానికైనా ఉపయోగపడే ఏకైక సైట్ అనేసి నేను చెప్తాను ఫ్రెండ్స్. ఇటు సైడ్ ఒక బిల్డింగ్ ఉంది, ఇది కమర్షియల్ కాంప్లెక్స్. అలాగే ఇటు సైడ్ ఒకటి State Bank of India main bank ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ. అలాంటి ఈ కమర్షియల్ ఏరియాలో నిజంగా సైట్ దొరకడం చాలా అరుదు అండ్ అదృష్టం అనేసి చెప్పాలి. నిజంగా అద్భుతమైన సైట్ అనేసి నేను చెప్తాను, ఎందుకంటే అంత బాగుంది. అలాగే ఇది మెయిన్ ఫేసింగ్ వచ్చేసరికి south facing friends. Main facing south, అలాగే నార్త్కి కూడా ఒక రోడ్డు ఉంది. మెయిన్ ఫేసింగ్ సౌత్ అంటే సౌత్కి కూడా ఒక పెద్ద రోడ్డు, 50 అడుగుల రోడ్డు ఉంది. అలాగే నార్త్కు కూడా ఒక రోడ్డు ఉంది. అది కూడా అన్ని విధాలుగా బాగా ఉపయోగపడే సైట్ ఫ్రెండ్స్. ఈ సైట్ వచ్చేసరికి ఈ ఏరియాలో ఉన్న గజం వాల్యూ చెప్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ ఏరియాలో ఒక గజం వాల్యూ వచ్చేసరికి 1,50,000 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. మెయిన్ రోడ్డుకి వచ్చేసరికి ఒక గజం 4 లక్షల రూపాయల వరకు ఉంది. మెయిన్ రోడ్డుకి వచ్చేసరికి అంటే కాకినాడ మెయిన్ రోడ్డుకి వచ్చేసరికి ఒక గజం 4 లక్షల రూపాయలు ఉంది. జస్ట్ మెయిన్ రోడ్ నుంచి ఒక 50 మీటర్ల దూరంలో ఉన్న ఈ సైట్ వాల్యూ ఒక గజం వచ్చేసరికి 1,50,000 రూపాయలు మాత్రమే చెప్తున్నారు. అంటే ఎంత తగ్గించి ఈ సైట్ని అయితే అమ్మకానికి పెట్టారో ఒకసారి గమనించండి. ఒక గజం వచ్చేసరికి 1,50,000 మాత్రమే చెప్తున్నారు. అందులో రేటు తగ్గే అవకాశం మాత్రం కల్పించారు. రేట్ అయితే ఖచ్చితంగా తగ్గుతారు. రేటు కోసం అస్సలు ఆలోచించకండి ఫ్రెండ్స్, ఎందుకంటే అందమైన అద్భుతమైన Commarcial Site ఇది. కాబట్టి కావాలి అనుకునే వాళ్ళు రండి, డైరెక్ట్గా నేను తీసుకెళ్ళి చూపిస్తాను, మీకు మరిన్ని వివరాలు తెలియజేస్తాను. Thank you for watching Guru YouTube TV. Thank you so much.